తాళం కూడా వాళ్ళకి కొడతారా మీరు? ఆడికెందుకు పోయినావు మరి? ఎక్కడుంటాయి నీళ్ళు నీకు? నువ్వు తాళం ఎట్లా తీస్తావు?
చాలా నీళ్ళు
తాళం సౌండ్ ఎందుకు అవుతుంది మరి? తాళం సౌండ్ ఎందుకు అవుతుంది?
చూసుకో.
ఎంత నువ్వు అక్కడ కూర్చొని ఎంతసేపు అవుతుంది? నువ్వేమో అక్కడ కూర్చుంటావు, నువ్వు అక్కడ కూర్చొని వీళ్ళకి హింట్ ఇస్తాను వారు రమ్మని చెప్పి.
ఏ
ఏంటి ట్యూబ్ లైటు చెంప పగులుతుంది ఇంకోసారి గల్లీకి వచ్చినావంటే. నువ్వు తాళం ఎట్లా ముడతావు? ఏంటి ట్యూబ్ లైట్? నువ్వు ఇట్రా, ఇటు వచ్చి మాట్లాడుతురా నువ్వు. ఏం ట్యూబ్ లైట్? నడు నువ్వు ఇట్రా ఫస్ట్, గేట్ కాడికి రా. నడు నువ్వు ఫస్ట్ ఇట్రా. ఏదైనా పని చేసుకొని బతుకుతేంది ఇళ్ళలోకి వచ్చి తాళాలు తీస్తారా? ఇంత ధైర్యం మీకు తాళం ముట్టడానికి? అంటే ఏది బయట ఉంటే అది పట్టుకొని పోడైనా మీరు? మళ్ళీ ఏం చేయలేనా ట్యూబ్ లైట్ తీసినా అని చెప్పి అక్కడ పెట్టిపోతాను. ఏదైనా పని చేసుకొని బతుకుతేందమ్మా ఇళ్ళలోకి వచ్చి అన్నీ తీసుకొని పోతారా మీరు?